Guys, once again welcome back to my channel. So ఈరోజు నేను ఇంత రెడీ అయ్యాను కదా, సో రీజన్ ఏంటి, ఈరోజు ఉసిరి చెట్టు తులసి చెట్టుకి కళ్యాణం జరుగుతుందన్నమాట. అందుకని చెప్పేసి ఇంత రెడీ అయ్యాను నేను. సో చలో ఇప్పుడైతే చూసేద్దాము, లోపలికి వెళ్దాం.
అమ్మవారి గోత్రం ఏమిటి? సుశర్మవర్మణ పౌత్రే.
వీడియో తీయకే అమ్మ.
శతమానం భవతి, శతమానంద భవతి,
చిన్న చెట్టు ఇదిగో నీకే తీస్తాడు బిడ్డడు.
ఆ రక్ష హన హన దహ దహ పచ పచ మత మత శప శప పాతయ పాతయ ఆఖ్యాత ఆఖ్యాత. నువ్వు ఏ పనైనా చేయొచ్చు ఆ రక్ష పెట్టుకొని, ఎందుకంటే సాక్షాత్ భగవంతుడే మన చేతిలో ఉన్నాడు. ఏంటి? సాక్షాత్ భగవంతుడే మన చేతిలో ఉన్నాడు. సుదర్శన మహాజ్వాల, దాంట్లో కూడా చక్కగా శంఖచక్ర గదాధర సర్వభూత వశీకరణ సర్వనాగ ప్రమర్దన సర్వాసురోత్సాదన, నాయన రక్ష కట్టుకుంటే సర్వయంత్ర ప్రభంజన జనార్దన నమోస్తుతే, ఓ జనార్దనమూర్తి నీకు అర్పణం చేస్తున్నాం నాయన అని చెప్పేసి చక్కగా స్వామివారికి చక్కగా, అంటే పెళ్లి కానివాడు కాబట్టి స్వామివారికి ఒక యజ్ఞోపవీతమే జంజం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు స్వామివారికి వివాహంలోకి ప్రారంభిస్తున్నారు కాబట్టి ఆశ్రమం స్వామివారికి ద్వితీయ యజ్ఞోపవీతం చేశాం. ఆడవాళ్ళకి మంగళసూత్రం ఎంత ముఖ్యమో మగవారికి బ్రాహ్మణులకు యజ్ఞోపవీతం అంత ప్రాముఖ్యత. కాబట్టి చక్కగా అర్థమవుతున్నారు కాబట్టి పట్టు వస్త్రాలు కూడా చక్కగా సమర్పించాం.
ఆ బాగున్నా.
ఆ తర్వాత అమ్మవారిని స్వామివారికి కన్యను దానం చేస్తారు. ఏంటి? అమ్మవారిని చేస్తాం కదా. కాబట్టి మనకి ఎవరు తెలుసు? ఓన్లీ దామోదరుడు అంటే తెలుసు, తులసి అమ్మ అంటే తెలుసు. వాళ్ళ గోత్రం ఏమిటి, వాళ్ళ వంశం ఏమిటి, వాళ్ళ తాతగారులు ఎవరు, వాళ్ళ ముత్తాతగారులు ఎవరు, అవన్నీ తెలుసుకోవడానికి ప్రవర అని అంటారు. అప్పుడు తర్వాత ఏం చేస్తారు తెలుసా? తర్వాత ఒక అమ్మాయిని అబ్బాయిని ఏం చేస్తావు, నువ్వేం చదివావు, నువ్వు ఏం చేస్తావు, నువ్వు ఏం చేయగలవు, మా అమ్మాయిని చేసుకుని నువ్వేం పోషించగలవు అని అడుగుతారా అడగరా? ఏం లేకపోతే ఉత్త పోయి కట్టేస్తావా? లేదు కదా. అబ్బాయి ఏం చేస్తాడు, పలానా మంచివాడు, పది మందిని కనుక్కుంటాం. ఒక అమ్మాయిని ఇచ్చేటప్పుడు అబ్బాయి ఏం చేస్తాడు, లక్షణమైన అబ్బాయా, ఏం చేస్తాడు, ఏమేమి అలవాట్లు ఉన్నాయి అన్నీ కనుక్కుంటాం కదా. అలాగా స్వామివారిని అమ్మవారు చక్కగా స్వామివారికి తెలియకుండానే అన్ని కూడా క్వశ్చన్లు వేస్తారు. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః కౌండిన్యత్రయా మైత్రావరుణ కౌండిన్యత్రయారుషేయ ప్రవరాన్విత వశిష్ఠ గోత్రోద్భవస్య వాసుదేవ మనుడు. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. ఆత్రేయార్చనా సస్యావాస్య త్రయారుషేయ ప్రవరాన్విత లక్ష్మీం క్షీర సముద్ర రాజతనయా. కానీ ఆమె మనకు మనకి ఎక్కడ కనబడుతుంది? మన చేతులలోనే కనబడుతుందా లేదా? ఏ రూపంలో? ధన రూపంలో. ఏంటి? మన చేతిలోనే ఉంటుంది, మన ఇంట్లోనే ఉంటుంది.
మనము అది లేకపోతే మన కాలం గడవదు. కాబట్టి లక్ష్మీదేవి ఎప్పుడు కూడా చక్కగా అందరిలోనూ ఉంటుంది, అందరితో పాటు ఉంటుంది, ఎవరి దగ్గర లేని వాడి దగ్గర కూడా ఉంటుంది లక్ష్మీదేవి. కాబట్టి ఆమె ఎక్కడ పుట్టింది? మామూలుగా అయితే ఎక్కడ ఉండాలి? సముద్రంలో ఉండాలి, లేకపోతే చక్కగా ఒక విగ్రహ రూపంలో ఉండాలి. కానీ ప్రతి ఒక్కళ్ళకు చక్కగా ఉంటారని చెప్పేసి లక్ష్మీదేవి అని అంటారు. సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణ నమోస్తుందంట. ఎక్కడ ఉంటుంది అని అంటే ఒక మాంగళ్యంలో మాత్రమే ఉంటుంది. ఏంటి? ఒక మాంగ మాంగళ్యంలో ఏం అవసరం లేదమ్మా, ఇక్కడ ఉన్నంత వరకు ఏం అవసరం లేదు. ఇదిగో చేతి పళ్ళు కుడి చేతికే కట్టుకోండి.
కుడి చే ఎడం చేయకా స్వామి.
దంపతులుగా ఉన్న వాళ్ళు ఎడం చేతికి కట్టుకోవాలి, ఇప్పుడు లేరు కాబట్టి కుడి చేతికే కట్టుకోండి అమ్మ, కుడి చేతి. ఎందుకంటే దంపతులుగా కూర్చున్నప్పుడు ఎడం చేతికి కట్టుకోవాలి, లేకపోతే ఇప్పుడు దైవం దగ్గర ఉన్నారు కాబట్టి కుడి చేతికే కట్టుకోవాలి. కళ్యాణంలో ఎవరు కూర్చున్నారు? మీరే కూర్చున్నారు కాబట్టి
ఇది వద్దా?
బాగున్నారా?
సిలిండర్ పక్కన తీయండి. స్టీల్ది స్టీల్ది
ఇది వద్దా?
ఏమండి, అది నాకు ఇవ్వండి, మీరు కట్టని నేను ఇచ్చి.
ఎస్.
తీసుకున్నారా?
అందరు బాగున్నారా?
అంటే వీళ్ళకి ఇవ్వండి,
బాగున్నాను రా.
సార్ వాళ్ళని పిలుచుకొని మీరు కట్టించుకోండి.
Thank you.
கிளம்பினாலாமா? எடுக்கலையா? அப்பா கேளு, பாட்டிக்கு பண்ணு.
విశేషణ విశిష్టాయ అస్యాం ఎడం చేతి
మీ అన్నాల కంటే అన్న సునీల్కి వచ్చి కట్టేసావు.
అదే.
సునీల్, మీ అన్నలు కట్టలే, నువ్వు వచ్చి మీ ఆవిడకి కట్టేసావు.
సార్ ఇప్పుడు వస్తున్నాను, కట్టేశాను. అస్యాం శుభ తిథౌ స్వామినః శ్రీ దామోదర స్వామినః మమ గృహ లక్ష్మీ తులసి దేవి నామ్ని అహం ధాన విష్ణవే తుభ్యం బ్రహ్మలోక జిగీషయా కన్యాయే జాగ్రతో భూయాత్ తద్ధానం మోక్ష సాధన సర్వభూత సాక్షిణ్యా సర్వకన్యాం సాలంకారం సుశీలాయ సుధీమతే ప్రయతోహం ప్రయశ్చామి సర్వ కామ. అమ్మా, ఒక వంద కేజీల బంగారం ఎలాగైతే లాకర్లో భద్రపరుచుకొని తాళం వేసుకుంటానో, ఈ అమ్మవారిని చక్కగా నా హృదయంలో పెట్టుకుంటాను అని దాచిపెట్టుకున్న బయటకు చూయించుకుంటామా? ఎంత ఉన్నా కూడా లేదు కదా.
ఈయన చందనాది ఈరోజు ఎంగేజ్మెంట్.
ఎలాగైతే భద్రంగా దాచిపెట్టే వస్తుంది. సుశీలాయ సుధీమతే ప్రయతోహం ప్రయశ్చామి, నేను ఎక్కడ ఉంటే నాలోనే ఉంటుంది. ధర్మేచ అర్థేచ కామేచ మోక్షేచ నాతి చరితామి. ఆయన ధర్మంగానే అర్థంగానే కామంగానే మోక్షంగానే అన్ని నువ్వే చూసుకుంటావా నా కూతుర్ని అని అడుగుతాడు అమ్మాయి తల్లిదండ్రులు, అవునా కాదా? అప్పుడు ఏమంటాడు? అబ్బాయి ఇంత పెళ్లి జరిగి అంటాడు అన్నాడా? స్వామివారు అలాగనరు. ధర్మంగాని అవన్నీ కాదు, ఇమాం కన్యాం సాలంకారం ఎలాగైతే చూసుకుంటారో అలాగ నా హృదయంలో పెట్టి చూసుకుంటాను నాయన అని చెప్పేసి ఈ మాట. కాబట్టి చక్కగా అంటే మధు అంటే తేనె. ఓం మధువాధారుతాయతే మధుక్షరంతి సింధవః మాద్వీర్ణ సంతోషదేహి మధునక్త మధోతి మధుమర్తాత్తి మధుగుం రజః.
ఇక్కడ
చక్కగా అందరి చేత
ஆ நம்ம கிட்ட பிரசாதமே நம்ம தான் எடுத்துன்னு வந்து வச்சோம்.
భజంత్రీలు అంగరంగ వైభవంగా చేసుకోవాలి.
உள்ளே பண்ணி இங்கே பண்ணி எல்லாம் பண்ணி. இப்போ இவர் வந்துட்டார் பந்துலு.
అర్థమైందా? కామాన్ని ఏం మన సంకల్పం చేసుకోవాలి.
அவளே கொஞ்சம்
அவளையே கொண்டு.
రేపు పొద్దున కాకుండా ఫోటో చేసుకోవాలని ఈరోజు చేసుకుంటావా చేసుకోవా?
తీస్తున్నావురా?
ఎంత డబ్బులు పెట్టి ఏం తెచ్చుకుంటాం మనం పెరగడానికి?
ம். ஹாய்.
ఒకటి ఏం చెప్తుందంటే శాస్త్రంలో, ఏ దాంట్లోనైనా కల్తీ ఉంటుందేమో, తేనెలో కానీ పెరుగులో కానీ కల్తీ ఉంటుందట. ఏంటి? తేనెలోనే కల్తీ ఉంటుంది, పాలల్లో కూడా నీళ్లు పోయొచ్చు. ఏంటి? పాలల్లో కూడా నీళ్లు పోయొచ్చు. అదే నువ్వు తేనెలో పోసావనుకో నీళ్లు కనపడతాయి, పెరుగులో నీళ్లు పోసావనుకో చిక్కే కనపడి ఖచ్చితంగా నీళ్లు పోసారని కనుక్కుంటా కనుక్కోమా. అదే పాలల్లో ఎన్ని పోసినా కూడా కనపడదు, వెతకలేం కూడా. కాబట్టి అందుకే కల్తీ లేనిదే సుఖం. ఏంటి? అందుకే అంత దాంపత్యంగా అవి రెండు మాటాడికి స్వామివారికి అర్పించాలి. కాబట్టి చక్కగా మధుపర్కం స్వామివారికి అమ్మవారికి చేశాం. ఇప్పుడు కన్యాదానం జరుగుతుంది. అందరు కూడా చక్కగా నమస్కారం చేసుకోండి. కన్యాం కనక సంపన్నాం కనకాభరణైర్యుతాం దాస్యామి విష్ణవే తుభ్యం బ్రహ్మలోక జిగీషయా కన్యా ఏ జాగ్రతో భూయా తద్ధానం మోక్ష సాధనం విశ్వంభర సర్వభూత సాక్షిణ్యా సర్వదేవత అనంతస్య ప్రధాన
కాకపోతే అడగండి.
స్వామినః గుణజీరగంధాన్ ధారయామి, హరిద్రాచూర్ణం సమర్పయామి, కుంకుమాదిఫలద్రవ్యాన్ని సమర్పయామి, స్వామినః పుష్పైః మోదయామి, స్వామినః దేవతా ప్రీత్యర్థం శ్రీం శ్రీయై నమః. ఓం శ్రీం శ్రీం కమలే కమలాలయ ప్రసీద ప్రసీద సకల.
ఓం ధ్రువం తే రాజా వరుణో కూర్చోనమ్మా, వెనక వాళ్ళకి కనపడుతుంది. రాష్ట్రం ధారయ. కంఠే బధ్నాది సుభగే త్రైలోక్యం మంగళం. ఓం తద్విష్ణోః పరమం పదం సదా పశ్యంతి ధ్వరయః దివి వచక్షరాదతిప్రాజో పుణ్యపురుషాగ్రభాగం దస్సవిందతే నోర్యః పరమం పదం. లక్ష్మీరమణ గోవింద శరదాశతం. అలాగా మనము ఏం చేస్తాం, మనం కట్టేటప్పుడు మమ జీవనం అంటాం. కానీ స్వామివారు అక్కడ కూడా మన కోసమే ఆలోచించారు. ఏం చేశారు తెలుసా? మాంగళ్యం తంతునానేనా లోక రక్షణ హేతునా అని అన్నారు. ఏంటి? లోక రక్షణ కోసమే నేను వివాహం ఆడుతున్నారు, ఏదో నా సుఖం కోసం కాదు, నీ ఆనందం కోసం కాదు చేసుకోవడం లేదు. మాంగళ్యం తంతునానేనా లోకరక్షణ హేతున కంఠే పద్నాది శుభగే, నేను మళ్ళీ మూడు ముళ్ళు వేయను, ఆల్రెడీ మూడు ముళ్ళు వేసిన తర్వాతనే నేను ఊరికే మెడలో వేస్తా. రక్షణ హేతున నేను నా కోసం కాదు, లోక రక్షణ కోసమే నేను నిత్య కళ్యాణం ఆచరిస్తానని చెప్పేసి చక్కగా ఆ స్వామివారు చెప్తారు.
సుతం దేవం గంజారూణమర్ధనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగత్. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీధామో పరమా కష్టపడితేనే కదా డబ్బు వచ్చేది. అలాగే స్వామివారి దగ్గర మనము చెమట ఓర్చి
ఏమంటారా నైవేద్యం పెడతారు కదా, ఇది.
ఎన్ని ఉన్నాయి ఆ పండ్లు మొత్తము.
సర్లే కదా శ్రీను స్వామి కరెక్ట్గానే.
Glitter in the ice.
అమ్మ లేచి నిల్చోండి అందరూ. శ్రీ తులసీ దామోదర స్వామినః దేవతా ప్రీతి విశేష విశిష్టాయామస్యాం శుభదిత. గోత్రం చెప్పమ్మా. సనాతన గోత్రోద్భవస్య మీ డాడీ పేరు ప్రశాంత్ చరణాదేశ సుజాత నామ్యాః సహ కుటుంబానం
కుమారారు బుధనకుల
బుధనకుల గోత్రోద్భవ సుమారాయణ నామ్యాః సహ కుటుంబ
వినయాల
వినియాల గోత్రోద్భవస్య పాపారావు నామ్యస్య శోభారాణి నామ్యాః సహ కుటుంబాన్ని చెప్పండి. సాలగ్రామ శిలాచక్రే భువనాని చతుర్దశ యస్మా దస్య ప్రధానేన అతశాంతిం ప్రయశ్చ మే. సాలగ్రామ దేవతాయై నమో నమః. అక్కడ పెట్టేసి శతమానం ఉండండి. యస్మా దస్య ప్రధానేన అతశాంతిం ప్రయశ్చ మే.
అటు వస్తుంటాడు. ఇటు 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 హాయ్ చెప్పు.
శతమితి ఇష్టం అది సపరేట్ సపరేట్ అయినా చేసుకోవచ్చు.
సపరేట్
చేయించుకుని దానం చేస్తే మంచిదంట.
పూర్వోక్త ఏవం విశేషణ విశిష్టాయామస్యాం శుభతితో గోత్రం
దానం అదే తెలియదు కదా.
శతం జీవ శతమానం శతమో భవతి శతమనంతం భవతి భవతి శతం దీర్ఘమాయు.
ఇదిగో నీకే తీస్తాడు బుడ్డోడు.
నువ్వు ఎక్కడ మర్చిపోతావో అని,
కృష్ణార్పణమస్తు.
ఆ, నువ్వు మర్చిపోతావేమో అని నేను క్యాచ్ చేస్తున్నా.
కూర్చోలేని వాళ్ళు పూర్వోక్త ఏవం విశేషణ విశిష్టాయామస్యాం శుభతి నూనవతి గోత్రోద్భవస్య ప్రాణమదస్య రజనీ నమ్య నామదస్య సహ సహ కుటుంబానం చెప్పండి. సాల శ్రీమతః గోత్రోద్భవస్య. అవును చెప్పండి, గోత్రం చెప్పండి అమ్మా. పైడిపాల గోత్రోద్భవస్య పెద్దబాయి నామదేశ లవలక్ష్మీ నామ్య సహ కుటుంబానం పైడిపాల గోత్రోద్భవస్య సునీల్ నామదేశ ఝాన్సీ లక్ష్మీ నామదేశ సహ కుటుంబానం సనాతన గోత్రోద్భవస్య ప్రశాంతాచార్య నామదేశ సుజాత నామ్య సహ కుటుంబానం. సహ కుటుంబానం అంటే అందరూ వస్తారు. చెప్పండి. సాలగ్రామ శిలాచక్రే భువనాని చతుర్దశ యస్మ దస్య ప్రధానేన అతశాంతిం ప్రయశ్చమే. గ్రామదేవతార్పణమస్తు. శతమైశ్వర్యం భవతి శతం దీర్ఘమాయు. పూర్వోక్తేవం విశేషణ విశిష్టాయామస్యాం శుభతితో గోత్రమమ్మ కోర్బల్ గోత్రోద్భవస్య రామ కుసుమారి నామధేయస్య రామ తులసినా కుసుమార రామ తులసి కుమార్ నామధేయస్య అంతేనా? సహ కుటుంబానం వినియాల గోత్రోద్భవస్య పార్వతి వెంకటలక్ష్మీ నామ్య అంతేనా? సహ కుటుంబానం మాడిముని గోత్రోద్భవస్య చంద్రశేఖర్ నామధేయస్య దివ్య నామ సహ కుటుంబానం. చెప్పండి. సాలగ్రామ శిలాచక్రే చెప్పండి. సాలగ్రామ శిలాచక్రే భువనాని చతుర్దశ యస్మ దస్య ప్రధానేన అతశాంతిం ప్రయశ్చమే. రామార్పణమస్తు.
ఎండ పడుతుంది ఎక్కువ. ఆ, ఏం కాదు. అటు వెనకకెళ్ళి కొంచెం చెట్టు. ఓకే.